వేరే సమస్య అంటూ ఏదీ లేదు. బీసీల సమస్యలు పరిష్కరించగలిగితే ఈ దేశంలో సమగ్రంగా ఈ సమాజాన్ని సంస్కరించుకున్నట్టే, ఈ సమాజంలో సంపూర్ణ విప్లవం వచ్చినట్టుగానే మనం భావించవలసి ఉంటుంది. అంటే సంపూర్ణ విప్లవం అంటే సామాజిక సంస్కరణల. ఈ దేశ అభివృద్ధి చెందాలంటే ఆర్థిక సంస్కరణల గురించి మాట్లాడుతున్నారు, రాజకీయ సంస్కరణల గురించి మాట్లాడుతున్నారు, సాంస్కృతిక సంస్కరణల గురించి మాట్లాడుతున్నారు, కానీ సామాజిక సంస్కరణ గురించి మాట్లాడడం లేదు. ఈ సామాజిక సంస్కరణ గురించి మాట్లాడడం అంటే దోపిడీ కులాలకి ఎంత మాత్రం ఇష్టం ఉండదు. సమాజాన్ని సంస్కరించడం అంటే వాళ్ళు అధికారాన్ని కోల్పోవడమే. కాబట్టి సామాజిక సంస్కరణను వాళ్ళు వ్యతిరేకిస్తారు, వాళ్ళు అడ్డుకుంటారు. కాబట్టి మన సామాజిక వర్గాలు ఉద్యమం దేని మీద చేయాలంటే సామాజిక ఉద్యమాలే మనకు మన జీవితాలను మార్చే ఉద్యమాలు. కాబట్టి ఇక దోపిడీ కులాలను భయపెట్టిస్తున్న విషయం ఏంటంటే కుల గణన అనగానే వాళ్ళకి ఎక్కడ లేని భయం మొదలైంది. ఈ రాష్ట్రంలో దోపిడీ కులాలు భయపడుతున్నాయంటే కుల గణన పదాన్ని వినగానే వాళ్ళు భయం పుట్టుకొచ్చింది. చాలా దారుణమైన భయానికి లోనవుతున్నారు కులగణవాదంతో. కాబట్టి మిత్రులారా, ఇక్కడికి వచ్చేసిన ఓబీసీ ఉద్యోగ మిత్రులందరూ కూడా ఖచ్చితంగా సామాజిక ఉద్యమంలో భాగస్వాములు కావాలి. మన తెలంగాణ ఉద్యమం ఎప్పుడు ఉవ్వెత్తున ఎగిసిపడిందంటే ఉద్యోగులు ఎప్పుడైతే తెలంగాణ ఉద్యమంలో భాగస్వాములు అయ్యారో అప్పుడే ఈ ప్రపంచ దృష్టిని తెలంగాణ ఆకర్షించగలిగింది, తెలంగాణ ఉద్యమం ఆకర్షించగలిగింది. అంతవరకు కూడా తెలంగాణ ఉద్యమం ఈ ప్రపంచానికి పెద్దగా తెలియదు. ఎప్పుడైతే ఉద్యోగులు ఉద్యమంలో భాగస్వాములు కాగలిగారో, సకల జనుల సమ్మెకు పిలిపించారో ఆ దెబ్బతోనే తెలంగాణ ఉద్యమం అనేది ప్రపంచ దృష్టిని ఆకర్షించగలిగింది. పెద్ద ఎత్తున యావత్ సంబంధ వర్గాలందరూ కూడా ఉద్యమంలో భాగస్వామ్యం చేయగలిగింది. బీసీ ఉద్యోగులు కూడా అందరూ కూడా భాగస్వాములు కాగలిగినప్పుడే ఉద్యోగులు ఈరోజు సామాజిక ఉద్యమంలో, కులగణన ఉద్యమంలో భాగస్వాములు అయినారు. ఖచ్చితంగా ఈ ఉద్యమం గ్రాస్ రూట్లోకి వెళ్తుంది. మన యొక్క ఆకాంక్షలను ఖచ్చితంగా నెరవేర్చే ఉద్యమం.